కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా మాచర్ల పట్టణ 22వ వార్డులో జరిగిన ఇది మంచి ప్రభుత్వం సభా కార్యక్రమంలో యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ, రాష్ట్ర విభజన సమయంలో జరిగిన నష్టం కంటే దుర్మార్గుడు, అవినీతిపరుడు అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగిన నష్టం వల్లనే ఆంధ్ర రాష్ట్ర అధోగతి పాలై అప్పుల పాలు అయిందని, గత 5 సంవత్సరాలు పరిస్థితులు చూసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్ పాలన పట్ల విసుగు చెంది ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలి అంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు కూటమి పార్టీలకు పూర్తి అధికారం అందించారు అని తెలిపారు. ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాలు మేనిఫెస్టో పెట్టారు కూటమి పార్టీలు. అందులో భాగంగా మొదటి 100 రోజుల్లోనే చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి సభాముఖంగా వెల్లడించారు యాగంటి మల్లికార్జునరావు. ఇప్పుడు మన కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లోనే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోయినా దాదాపు 65 లక్షల మందికి పింఛన్లు అందిస్తున్నామని, వితంతువులకి 4,000, వికలాంగులకు 6,000 వారి గడప వద్దకే వెళ్లి అందిస్తున్నామని వెల్లడించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 అధికారంలోకి ఎక్కిన వెంటనే పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను రద్దు చేశాడు. మళ్లీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా 175 అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించి పేద ప్రజల ఆకలి తీరుస్తున్న ప్రజా నాయకులు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ అని తెలిపారు. అలాగే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు మెగా డిఎస్సి ద్వారా 16,400 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది అని, త్వరలో వారికి నియామకాలు చేపడుతుంది కూటమి ప్రభుత్వం అని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల రాజధాని అమరావతి నిర్మించడానికి 15,000 కోట్లు మరియు పోలవరం ప్రాజెక్టు 12,500 కోట్ల నిధులు ఈ 100 రోజుల్లోనే సాధించడం జరిగిందని వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు ఇవ్వాల్సిన 1600 కోట్ల బకాయిలు చెల్లించకుండా ఉంటే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు రైతులకు నష్టం రాకూడదు అని వెంటనే 1600 కోట్లు విడుదల చేసి రైతుల కళ్లల్లో ఆనందం నింపారని సభాముఖంగా వెల్లడించారు. రాష్ట్ర ప్రజల ఆస్తులు దోచుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ల్యాండ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేసి రాష్ట్ర ప్రజల ఆస్తులను కాపాడిన ధీశాలి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని ముక్తకంఠంతో సభాముఖంగా వెల్లడించారు. రాష్ట్ర మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం కోసం 1500 బస్సులు కొనుగోలు కోసం ఆర్డర్ ఇచ్చారని వెల్లడించారు.
అలాగే మా మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఈ 100 రోజుల్లోనే ఉప్పలపాడు నుంచి ముటుకూరు రోడ్డు వేయడానికి 4 కోట్లు మరియు రెంటచింతల మండలానికి సంబంధించిన వాటర్ గ్రిడ్ పథకం కింద 8 కోట్లు సాధించడం జరిగిందని, మరియు మాచర్ల నియోజకవర్గ యువతి యువకుల కోసం దాదాపు 54 సాఫ్ట్వేర్ కంపెనీలను మాచర్లకి తీసుకుని వచ్చి 900 మంది యువతి యువకులకు ఉద్యోగాలు ఇప్పించి వారి జీవితాల్లో వెలుగు నింపారు మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అని సభాముఖంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాచర్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మెర దుర్గారావు, యనుముల కేశవరెడ్డి, మాచర్ల మున్సిపల్ చైర్పర్సన్ పోలూరి నరసింహరావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కూనిశెట్టి వెంకటేశ్వర్లు, మాచర్ల నియోజకవర్గ ఎస్టీ సెల్ అధ్యక్షులు మూడావత్ వజ్రం నాయక్, జనసేన పట్టణ అధ్యక్షులు లాల్ కృష్ణ, బీజేపీ పట్టణ అధ్యక్షులు క్రాంతి కుమార్, కౌన్సిలర్ మదర్ సాహెబ్, తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి బండ్ల శ్రీను మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.